సరిగ్గా మూడు నెలల క్రితం సెప్టెంబర్ ఆరో తారీఖు నాడు డైరెక్టర్ prasanth varma నుంచి ఓ ట్వీట్ వచ్చింది. Nandamuri తారకరామ mokshagna tejaను హీరోగా పరిచయం చేస్తున్నాను అంటూ prasanth varma చేసిన ట్వీట్ ఇదే. ఈ ట్వీట్లోనే సినిమా గురించి ఓ హింట్ కూడా ఇచ్చాడు. prasanth varma cinematic యూనివర్స్లో భాగంగానే ఈ సినిమా ఉండబోతుందని కూడా prasanth varma ఆనాడు క్లారిటీ ఇచ్చాడు. అంటే హనుమాన్ సినిమా, జై హనుమాన్ సినిమాల సిరీస్లోనే ఈ సినిమా కూడా భాగం అన్నమాట. హనుమాన్ సినిమాతో ఒక్కసారిగా ఇండస్ట్రీలోనే హాట్ టాపిక్ అయిన prasanth varmaను తన కొడుకును ఇంట్రడ్యూస్ చేయడానికి Balayya ఎంపిక చేసుకోవటం చాలామందిని ఆశ్చర్యపరిచింది. అంతేకాదు, ట్రెండ్కి తగ్గట్టుగా మంచి డైరెక్టర్ను సెలెక్ట్ చేసుకున్నాడంటూ Balayyaపై ప్రశంసల వర్షం కూడా కురిసింది. Nandamuri Mokshagna Tejaకు మొదటి సినిమాకు సంబంధించిన అనౌన్స్మెంట్ రాగానే తెలుగు సినీ ఇండస్ట్రీలో చాలామంది హీరోలు ట్వీట్లు కూడా చేశారు. చివరకు జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్లు కూడా nandamuri Mokshagna Tejaకు ఆల్ the best చెప్తూ పోస్టులు కూడా పెట్టారు. కట్ చేస్తే ఆ మరుసటి రోజే prasanth varma మరో ట్వీట్ కూడా పెట్టాడు. సినిమా టైటిల్తో పాటుగా మరిన్ని వివరాలను త్వరలోనే వెల్లడిస్తామని కూడా ఆ పోస్టులో చెప్పుకొచ్చారు. ఆ తర్వాత మళ్ళీ మూడు నెలల గ్యాప్ వచ్చింది. సెప్టెంబర్ అయిపోయింది, అక్టోబర్ కూడా అయిపోయింది. నవంబర్ నెల చివరిలో ఇరవై తొమ్మిదో తారీఖున prasanth varma మరో ట్వీట్ చేశాడు. రెడీ ఫర్ సమ్ యాక్షన్ అంటూ nandamuri Mokshagna Tejaను ట్యాగ్ చేస్తూ ట్వీట్ చేశారు. సింబా is coming అంటూ హడావిడి కూడా చేశారు. ఆ ట్వీట్కు mokshagna కూడా రిప్లై ఇచ్చాడు. ఎప్పుడెప్పుడు మనం సినిమాను స్టార్ట్ చేద్దామా అన్నట్టుగా ఉన్నాను బ్రో, వెయిట్ చేయలేకపోతున్నా అంటూ prasanth varmaకు రిప్లై ఇచ్చాడు. Balayya కొడుకు nandamuri Mokshagna Teja హీరోగా prasanth varma దర్శకత్వంలో prasanth varma cinematic యూనివర్స్లో భాగంగా వచ్చే సినిమాల్లో రెండో సినిమాగా డిసెంబర్ ఐదో తారీఖున సినిమా స్టార్ట్ అవబోతుంది. Mokshagna Teja debut movie December ఐదో తారీఖున అత్యంత ఘనంగా స్టార్ట్ కాబోతుంది. Balayya గారితో పాటుగా కొందరు సినీ ప్రముఖులు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతారంటూ డిసెంబర్ నెల మొదటి వారంలో తెగ హడావిడి జరిగింది. ఆ కార్యక్రమం ప్రారంభోత్సవానికి వేదిక కూడా ఖరారైంది. అన్ని ఏర్పాట్లను చేసేశారు. భారీగా డెకరేషన్ చేయించారు, హోర్డింగ్లతో హోరెత్తించారు. కానీ సడన్గా డిసెంబర్ నాలుగో తారీఖున ఓ న్యూస్ బయటకు వచ్చింది. mokshagnaకు సడన్గా జ్వరం వచ్చేసింది, అందుకే ఈ సినిమా ప్రారంభోత్సవాన్ని వాయిదా వేస్తున్నాం అంటూ ఓ వార్త బయటకు వచ్చింది. అంతే, ఆ కార్యక్రమం వెంటనే రద్దయిపోయింది. ఆ తర్వాత అసలు ఈ సినిమా గురించి ఊసే లేదు. కట్ చేస్తే సినీ ఇండస్ట్రీలో ఓ వార్త ప్రస్తుతం చక్కర్లు కొడుతుంది. prasanth varmaతో Balayya కొడుకు తీయాల్సిన సినిమా రద్దయిపోయింది, ఆ ప్రాజెక్టు క్యాన్సిల్ అయిపోయిందంటూ వార్తలు షికార్లు చేస్తున్నాయి. అయితే ఆ ప్రాజెక్టు గురించిన అప్డేట్స్ను కానీ, షూటింగ్ ఎప్పుడు ప్రారంభం అవుతుందన్న వివరాలను కానీ అటు prasanth varma, ఇటు nandamuri Balakrishna గారు, మరోవైపు ఆయన తనయుడు nandamuri Mokshagna Teja, ఇంకోవైపు నిర్మాత సుధాకర్ చెరుకూరి, వీళ్ళలో ఎవరూ కూడా బయట పెట్టడం లేదు. అసలు ఆ ప్రాజెక్టు ఉందో లేదో కూడా తేల్చి చెప్పడం లేదు. వాస్తవానికి prasanth varmaతో mokshagna Teja చేయాల్సిన సినిమా రద్దయిపోలేదు, ప్రస్తుతానికి ఆగిపోయింది, అంటే పెండింగ్లో పడింది. మరో ఇద్దరు దర్శకుల ఎంట్రీతో Balayya పునరాలోచనలో పడటమే అందుకు ప్రధాన కారణం. prasanth varma లాంటి మంచి స్టోరీ టెల్లర్ చెప్పిన కథను కూడా కాదని మరి Balayya ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు? Balayyaతో అసలు prasanth varmaకు గొడవేంటి? అసలు ఈ ప్రాజెక్టు ఎందుకు అర్ధాంతరంగా ఆగిపోయింది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం.
ముందుగా ఈ సినిమా ప్రాజెక్టు క్యాన్సిల్ అయిపోయిందని, దాని వెనుక కారణాలు ఇవేనంటూ జరుగుతున్న ప్రచారాల గురించి చెప్పుకుందాం. prasanth Varma డబ్బులను బాగా డిమాండ్ చేస్తున్నాడు. తన రెమ్యునరేషన్ను అమాంతం పెంచేశాడు. తనకే కాకుండా తన అసిస్టెంట్ డైరెక్టర్లు, తన ఆఫీస్ టీంకు కూడా ఈ సినిమా టైంలో నిర్మాతే జీతాలను ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తున్నాడు. అది నచ్చకే Balayya ప్లస్ నిర్మాత ఈ ప్రాజెక్టును రద్దు చేశారు అంటూ కొన్ని మీడియా సంస్థల వార్తల్లో కనిపిస్తున్న కారణం. అయితే ఇందులో నిజం లేకపోలేదు, అలా అని పూర్తిగా నిజాలు ఉన్నాయని కూడా చెప్పలేదు. ఓ వ్యక్తి ఎదుగుదలకు కొలమానం ఏమిటి అని అడిగితే ఎవరైనా ఏం చెప్తారు? ఆ వ్యక్తి సంపాదన ఎంత, గతేడాది ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది అంటూ చూసి మరీ పర్లేదు కెరీర్లో బాగానే ఎదుగుతున్నాడు అనే కదా చెప్తారు. prasanth Varma కూడా అందుకు మినహాయింపు కాదు కదా. prasanth Varma గారు మొదటి సినిమాకు ఎంత రెమ్యునరేషన్ తీసుకున్నారో ఇప్పుడు కూడా అంతే రెమ్యునరేషన్ తీసుకోవాలి అనటం సమంజసం కాదు కదా. Hanuman cinema blockbuster hit అయిన తర్వాత prasanth Varma తన రెమ్యునరేషన్ను భారీగా పెంచాడన్న మాట మాత్రం వాస్తవమే. అయితే అది మరీ రాజమౌళి, త్రివిక్రమ్, సుకుమార్ రేంజ్లో మాత్రం లేదు కదా. మీడియం రేంజ్ దర్శకులు తీసుకునే రెమ్యునరేషన్నే అతడు డిమాండ్ చేస్తున్నారు. అంతేకాదు తన టీం మొత్తానికి కూడా నిర్మాతే జీతాలు ఇవ్వాలంటూ prasanth Varma డిమాండ్ చేశాడు అన్న మాట మాత్రం పచ్చి అబద్ధం. కాకపోతే prasanth వర్మకు ఓ అలవాటు ఉంది. సినిమా ప్రమోషన్స్ను తన టీంతో చాలా వెరైటీగా చేస్తూ ఉంటాడు. సోషల్ మీడియా పల్స్ను prasanth Varma భలే పట్టేసుకుంటాడు. అందుకే హనుమాన్ సినిమా జనాల్లోకి బాగా వెళ్ళింది. బహుశా నిర్మాతల వద్ద సోషల్ మీడియా ప్రమోషన్స్ గురించి కూడా ఓ ఒప్పందం కుదుర్చుకుని ఉంటాడు. అంతే తప్ప నెల నెల వాళ్లకు మీరే జీతాలు ఇవ్వాలని మాత్రం కండిషన్ పెట్టి ఉండడు. ఎందుకంటే prasanth Varma చేతిలో ఇప్పటికే మూడు నాలుగు సినిమాలు లైన్లో ఉన్నాయి. mokshagna teja సినిమా విషయంలో ఆ కండిషన్ పెట్టినట్టు వార్తలు వస్తున్నాయి. కానీ ఇతర సినిమాల నిర్మాతల వద్ద ఆ కండిషన్ పెట్టినట్టు వార్తలు రావటం లేదేంటన్నది ఆలోచిస్తే అసలు నిజం ఏంటో మీకు కూడా అర్థమవుతుంది. అయితే ఒక్కటి మాత్రం నిజం, prasanth Varma డిమాండ్ చేసిన రెమ్యునరేషన్ ఇవ్వడానికి నిర్మాతలకు అసలు ఎలాంటి ఇబ్బంది లేదు. అందుకే ఈ సినిమా కూడా ఓకే అయిపోయింది. కథకు Balayya కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ప్రారంభోత్సవం వరకు కూడా వెళ్ళింది. కానీ అర్ధాంతరంగా ఈ సినిమా ఆగిపోయింది. ఈ సినిమా ఆగిపోవటం వెనుక prasanth Varma రెమ్యునరేషన్ మాత్రం ఏమాత్రం కారణం కాదు. ఇక మరో కారణం కూడా తెలుగు సినిమా వెబ్సైట్లలో బాగా వినిపిస్తుంది. నా చేతిలో ఇప్పుడు జై హనుమాన్ సినిమా ఉంది, దాసరి కళ్యాణ్ హీరోగా చేసిన అధీరా సినిమా కూడా ఉంది. అవి కాకుండా మహాకాళి సినిమాకు స్క్రిప్ట్ రెడీ చేయాల్సి ఉంది. ప్రభాస్తో కూడా ఓ సినిమాకు ట్రై చేస్తున్నాము. prasanth Varma సినిమాటిక్ యూనివర్స్లో భాగంగా వచ్చే సినిమాలకు కథలను రాయాల్సిన వర్క్ బోల్డంత ఉంది. కాబట్టి మోక్ష సినిమాకు నేను కథను మాత్రమే అందిస్తాను. నా అసిస్టెంట్ ఒకరు ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తాడు. నేను వీలు కుదుర్చుకుని మరి వారానికో రెండు వారాలకో ఒకసారి వచ్చి అవుట్పుట్ను చెక్ చేస్తాను అంటూ Balayya దగ్గరకు prasanth Varma ఓ ప్రపోజల్ను పంపించాడట. ఈ మాటలను విన్న Balayya కు ఆగ్రహం తన్నుకొచ్చిందట. వెంటనే prasanth వర్మపై Balayya చేయి చేసుకున్నాడట. నువ్వు వద్దు, నీ సినిమా వద్దు, వెళ్ళిపో అంటూ ఆగ్రహంతో కేకలు వేశాడట. ఇవి సోషల్ మీడియాలోనే కాదు, కొన్ని సినిమా వెబ్సైట్లు క్రియేట్ చేస్తున్న గాసిప్లు. ఈ గాసిప్పై నా అభిప్రాయం చెప్పమంటే ఒక్కటే క్లారిటీగా చెప్తాను, ఈ వార్తలు కూడా పచ్చి అబద్ధం. prasanth Varma గారు mokshagnaతో తీయబోయే సినిమాను చాలా చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నారన్న మాట మాత్రం వాస్తవం. సెప్టెంబర్ ఆరో తారీఖు నాడు mokshagnaతో సినిమాను అనౌన్స్ చేసినా దానికి చాలా రోజుల ముందు నుంచే సింబా is coming అంటూ prasanth Varma సోషల్ మీడియాలో చాలా చాలా హడావిడి చేశారు. దాదాపుగా పది నెలల పాటు కష్టపడి ఈ సినిమా కథను రెడీ చేసుకున్నాడు.
హనుమాన్ సినిమా రిలీజ్ అయిన సమయంలో Balayya గారు కూడా ఆ సినిమా స్పెషల్ షోను వీక్షించారు, గుర్తుందా? ప్రశాంత్ వర్మ, ఆ సినిమా దర్శకుడు నిరంజన్ రెడ్డిలతో కలిసి Balayya గారు ఆ సినిమాను చూసిన సంగతి గుర్తుందా? అదిగో అప్పుడు మొదలైంది ఈ సినిమా స్క్రిప్ట్ వర్క్. హనుమాన్ సినిమాను చూసిన తర్వాతే Balayya కు ప్రశాంత్ వర్మపై గురి కుదిరింది. ఓ సాదాసీదా హీరోను సూపర్ హీరోగా మార్చిన ప్రశాంత్ వర్మ టాలెంట్ బాగా నచ్చింది. అంతకుముందు అన్స్టాపబుల్ ట్రైలర్ల కోసం పనిచేసినప్పుడు కలిగిన పరిచయం కాస్త ఆ తర్వాత ఈ సినిమా తీసేందుకు దారితీసింది. నువ్వు గనక ఓ మంచి స్టోరీని చెప్తే మా అబ్బాయితో తీయబోయే మొదటి సినిమాకు నువ్వే దర్శకుడివి అని Balayya ఏరుకురి మరీ ప్రశాంత్ వర్మను అడిగారు. తెలుగు సినీ ఇండస్ట్రీకి చెందిన ఓ పెద్ద ఫ్యామిలీ, అందులోనూ Balayya వంటి మాస్ హీరో కొడుకును పరిచయం చేసే ఛాన్స్ దక్కితే ఏ దర్శకుడు మాత్రం కాదంటాడు. అందుకే ప్రశాంత్ వర్మ కూడా అద్భుతమైన కథ రాయాలంటూ తెగ ఆలోచించి ఆలోచించి మొత్తానికి ఓ మెగా ఐడియా తట్టడంతో దాన్ని కాగితం మీద పెట్టాడు. అసలు సబ్జెక్ట్ ఏంటన్నది ముందుగా Balayya కి చెప్తే ఆ కథాంశం నచ్చి మొత్తం స్క్రిప్ట్ పూర్తి చేయమని ఆదేశించాడు. ఆ తర్వాత జరిగింది ఏంటన్నది అందరికీ తెలిసిందే. నిజానికి Balayya కు ఆ స్క్రిప్ట్ చాలా బాగా నచ్చింది. అందుకే ఆ సినిమాతోనే తనయుడి సినీ ఎంట్రీకి ముహూర్తం కూడా ఫిక్స్ చేసుకున్నాడు. కానీ సడన్గా ఈ ప్రాజెక్టు ఆగిపోవడం వెనక ప్రశాంత్ వర్మ చేసిన తిరకాసు ఏమీ లేదు. Balayya లాంటి స్టార్ హీరో కొడుకు సినిమాను తన అసిస్టెంట్తో చేయిస్తానని బిల్డప్లు ఇచ్చే రకమైతే ప్రశాంత్ వర్మ గారు కానే కాదు. mokshagnaతో కనుక మంచి సూపర్ డూపర్ హిట్ సినిమాను తీస్తే అది అతని కెరీర్కు బాగా హెల్ప్ అవుతుంది అన్న విషయం ప్రశాంత్ వర్మకు తెలియనిది కాదు. అందులోనూ Balayya వంటి స్టార్ హీరో కొడుకు సినిమాతో ప్రశాంత్ వర్మ ప్రయోగాలు చేసే రకం కూడా కాదు. సో ఈ ప్రాజెక్టు ఇలా అర్ధాంతరంగా ఆగిపోవడానికి ప్రశాంత్ వర్మకు ఏమాత్రం సంబంధమే లేదు. మరి అసలు నిజం ఏమిటంటే ప్రశాంత్ వర్మను పెట్టి కొడుకుతో సినిమాను తీయాలన్నది Balayya. ఆ తర్వాత దాన్ని కాస్త పక్కన పెట్టి మరి సుదీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నది కూడా Balayya. ఎస్, ఇది పచ్చి నిజం. ప్రశాంత్ వర్మతో సినిమా అనౌన్స్మెంట్ జరిగిన తర్వాతే Balayya వద్దకు చాలా ప్రపోజల్స్ వెళ్ళాయి. అందులో ఒకటి అశ్వినీ దత్ గారి దగ్గర నుంచి, మరొకటి నిర్మాత నాగవంశీ గారి దగ్గర నుంచి. కల్కి సినిమా తర్వాత దాని సీక్వెల్ చేయడానికి నాగ్ అశ్విన్కు చాలా చాలా టైం ఉంది. ఇప్పటికే ప్రభాస్కు సంబంధించి ఒకటికి రెండు మూడు సినిమాలు పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ పూర్తయిన తర్వాత కానీ తన వద్దకు ప్రభాస్ రాడు. అందుకు కనీసం రెండేళ్లైనా టైం పట్టేలా ఉంది. ఈలోపు mokshagnaతో నాగ్ అశ్విన్ సినిమాను తీస్తే బాగుంటుంది అన్నది అశ్వినీ దత్ గారి ఆలోచన. అందులోనూ అశ్వినీ దత్ గారికి సీనియర్ ఎన్టీఆర్ అంటే ప్రాణం. తన వైజయంతి నిర్మాణ సంస్థ లోగోలో ఎన్టీఆర్ ఫోటోనే పెట్టేంత ఇష్టం అన్నమాట. Balayya ఫ్యామిలీతో ఆయనకు బాగా సత్సంబంధాలు కూడా ఉన్నాయి. అశ్విని దత్ అడిగారని కాదు కానీ నాగ్ అశ్విన్పై కూడా Balayya కు బాగా నమ్మకం కుదరడం కూడా Balayya ఆలోచనలో పడడానికి ఓ కారణం. అందుకే ప్రశాంత్ వర్మ సినిమాను కాస్త పక్కన పెట్టారు. అందుకే షూటింగ్ను స్టార్ట్ చేయలేదు. కొడుకు జ్వరం వచ్చిందంటూ సాకులు చెప్పి సినిమా ప్రారంభోత్సవాన్ని ఆపేయించారు. ఆ తర్వాత నాగ్ అశ్విన్ చెప్పిన కొన్ని కథలను Balayya విన్నారు. వాటి విషయంలో ఎటు తేల్చుకోలేకపోతున్న తరుణంలోనే నిర్మాత నాగవంశీ కూడా వెంకీ అట్లూరి చెప్పిన ఓ కమర్షియల్ ఎంటర్టైనర్ కథను Balayya వద్దకు పంపించారట. ఆ స్క్రిప్ట్ విషయంలో కూడా Balayya ఆసక్తిగా ఉన్నారు. ఓవైపు ప్రశాంత్ వర్మతో సినిమాను ప్రస్తుతానికి Balayya పక్కన పెట్టేశారు. మరోవైపు నాగ్ అశ్విన్ చెప్పిన కథలను విన్నారు. ఇంకోవైపు వెంకీ అట్లూరి దర్శకుడిగా, నాగవంశీ నిర్మాతగా ఓ కమర్షియల్ ఎంటర్టైనర్ విషయంలో కూడా ఆలోచన చేస్తున్నారు. ఇంకోవైపు తన డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన Aditya triple nine max cinema కథ కూడా రెడీగా ఉంది. దానికి దర్శకుడు Balayya. సో ఇప్పుడు Balayya చుట్టూ నాలుగు ఆప్షన్లు ఉన్నాయన్నమాట. ప్రశాంత్ వర్మన, నాగ్ అశ్విన్న, వెంకీ అట్లూరినా, లేక తానే మెగాఫోన్ను పట్టుకోవడమా అన్నది Balayya ఎటూ తేల్చుకోలేకపోతున్నారు. అయితే ఒక్కటి మాత్రం నిజం, Prasanth Varma చెప్పిన కథకు Balayya నో చెప్పలేదు. ప్రస్తుతానికి పెండింగ్లో ఉంచారు. ఆ సినిమా ప్రస్తుతానికి మాత్రమే ఆగిపోయింది. ఒకవేళ నాగశ్విన్, వెంకీ అట్లూరి కథలను Balayya ఓకే చేయకపోతే ప్రశాంత్ వర్మతోనే mokshagna సినిమా స్టార్ట్ అవుతుంది. అందుకే ఈ సినిమా రద్దయింది లేదా ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయింది అని కానీ అధికారికంగా Balayya కానీ mokshagna కానీ prasanth Varma కానీ నిర్మాత కానీ ఎక్కడా స్పందించడం లేదనమాట. ఫైనల్గా ఒక మాట, Balayya కొడుకు mokshagna Teja సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎవరితో స్టార్ట్ అవుతుంది అన్న విషయం మాత్రం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి నెలలోనే తేలే అవకాశాలు ఉన్నాయి. సంక్రాంతి పండుగలోపు ఈ విషయంపై Balayya క్లారిటీ ఇస్తారు. ఇదండి nandamuri mokshagna Teja మొదటి సినిమా ఆగిపోవటం వెనుక కారణాలు ఏమిటన్న దాని గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.